Ơi.
Metre పొడవు ఉందండి. చూడండి, చాలా సూపర్గా అయితే ఉడికిందనమాట. దీన్ని చూడండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంది. హలో అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను అనమాట. మీరు కూడా బాగుండాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే మా దొడ్లో అనమాట నాగలి దుంప తవ్వడానికైతే వచ్చాను. నాగలి దుంపలోనే రెండు రకాలు ఉంటాయండి. నాగలి దుంపలోనే కొన్ని కుండ కుండ ఉంటుంది కదా, ఆ విధంగా దిగుతాయి. కుండ దుంపలు అనేసి అంటాం వాటిని. ఇదైతే పొడవుగా దిగుతాయి అనమాట. సంతలో చూసే ఉంటారు కుండ దుంపలు ఎలా ఉంటాయో, ఈ మామూలు పొడవుగా ఉంటాయి ఆ దుంపలు ఎలా ఉంటాయో. ఈరోజు అయితే పొడవుగా ఉంటుంది కదా, ఆ దుంపన అయితే మేము తవ్వుతున్నాం అనమాట. చూపిస్తాను చూడండి, మావిడైతే తవ్వుతుంది చూడండి. ఇదే అనమాట దాని యొక్క తీగ అయితే, తీగ తీగ ఈ విధంగా ఉంటుంది చూడండి. చాలా పెద్దదన్నమాట తీగ అయితే. ఇదో చూడండి, వాటి యొక్క ఆకులు చూపిస్తాను చూడండి. ఆకులు అయితే ఈ విధంగా ఉంటాయన్నమాట. ఇది చూడండి, కనిపిస్తుంది కదా, ఇవన్నమాట ఆకులు అయితే. వాటి యొక్క విత్తనాలు ఎలా ఉంటాయో చూపిస్తాను చూడండి. చూడండి, ఇవే అన్నమాట విత్తనాలు అయితే కనిపిస్తున్నాయా చూడండి. చూడండి, ఇవే అన్నమాట విత్తనాలు. ఇవి ఈ తీగ అనేది ఎండిపోయి కింద రాలిపోతాయి కదా, అక్కడే ఇవైతే పడిపోయి మొలకలు ఇస్తాయి అన్నమాట. అది ఒక రెండు మూడు సంవత్సరాల తర్వాత మళ్ళీ పెద్ద దుంపలాగా మారుతుంది అన్నమాట. ఈ పొడవుగా దిగే దుంపలు అనేది కొంచెం పెద్ద గొయ్యి అనేది తవ్వుకోవాలండి. అప్పుడే మనకు దుంప తవ్వడానికి వీలుగా ఉంటుంది. ఫ్రెండ్స్ చూడండి, ఇదిగో దుంప కనిపిస్తుందా? ఇది తలకాయ, లోపల దుంప ఇది అనమాట. ఫ్రెండ్స్ మీటర్ లోతు తవ్వేశాను కానీ ఇంకా ఉంది దుంప, లోపల వెళ్తూనే ఉంది.
ఫ్రెండ్స్, దుంప అయితే తీయబోతున్నాను ఇప్పుడు. ఇక్కడ గుద్దేసుకున్నాను, ఇంకా లోపల ఉంది. ఇది తీసిన తర్వాత మళ్ళీ తవ్వుకుందాం.
ఏం పెద్దది ఇంకా చూడు.
బరే చాలా స్ట్రాంగ్గా ఉంది. విరిగిపోయింది చూడండి ఎంత పొడవు. బటే కజా మీటర్ పొడవు ఉందండి. ఇంకా లోపల ఉంది ఫ్రెండ్స్. మిగిలి ఉండిన ముక్కనైతే తీస్తున్నాము.
ఇంకా ఉంది ఉందిరా ఇంకా.
ఉండినా నాకైతే తవ్వే ఓపిక లేదు. ఇంకా లోపల ఉంది, ఇదైతే వదిలేస్తున్నాము ఫ్రెండ్స్. తవ్వడం అయితే పూర్తయిపోయింది. వీటిని ఇంటికి తీసుకెళ్ళి అయితే ఉడకబెడదాం. అంతే అయిపోయింది. చూడండి ఫ్రెండ్స్, తీసుకొచ్చిన నాలుగు దుంపలను అయితే కడుగుతున్నాను. ఇందులో ఉన్న మట్టి మొత్తం పోవాలన్నమాట. నేను తీసుకొచ్చిన దుంపలు అయితే ఇంత అయితే అయిందన్నమాట.
ఈ విధంగా అయితే కడుక్కోవాలన్నమాట. మొత్తం కడిగేసిన తర్వాత ఈ విధంగా వేర్లు అయితే ఉంటాయి కదా, ఈ వేర్లన్నిటినీ తీసేయాలన్నమాట. చూడండి, ఈ విధంగా తీయాలి. మనం ఉడికించేటప్పుడు ఈ తల భాగంలో ఉంటాయి కదా పైన, ఈ తల భాగం నుండి ఉండేటివి మనం అడుగులో పెట్టుకోవాలన్నమాట. అవే మనకు తొందరగా ఉడకవు, అందుకనే అవి అడుగు భాగంలో పెట్టుకొని కింద లాస్ట్లో చివర్లో చివరన ఉండేటివి అయితే పైన పెట్టుకోవాలి. అవైతే తొందరగా ఉడికిపోతాయి అన్నమాట. ఇందులో సాల్ట్ అనేది లేకపోతే మనకు టేస్ట్ అనేది రాదు, అందుకనే సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ ఎంత వేసుకోవాలో మీకు తెలిస్తే కామెంట్ చేయండి. నేనైతే ఇంత వేస్తున్నాను. ఫ్రెండ్స్, నా వీడియోస్ చాలామంది చూస్తున్నారు కానీ లైక్ అయితే ఇవ్వట్లేదు, లైక్ అయితే ఇవ్వండి. ఉడికించేద్దాం మనం దుంపల్ని. మూత పెట్టేసి వదిలేద్దాం. ఉడికినాకే చూద్దాం ఫ్రెండ్స్, ఉడికిందో లేదో చూద్దామండి. ఇప్పుడైతే మనం ఉడికిపోయినట్టుంది. ఉడికిపోయిందండి, ఇది చూడండి. దించేసుకుందాం ఇదైతే మనం ఇప్పుడు. అయితే టేస్ట్ అయితే చేద్దాం. ఇప్పుడు తిందాం ఒకసారి ఎలా ఉంటుందో. ఫ్రెండ్స్ చూడండి ఎలా ఉడికిందో ఒకసారి దగ్గర తీసుకురా చూడండి, చాలా సూపర్గా అయితే ఉడికిందనమాట. దీన్ని టేస్ట్ అయితే చేద్దాము. బాగా ఎక్కువ ఉడికిపోయింది.
చూడండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంది. మనం ఇలా తొక్క అయితే తీసుకొని తినాలన్నమాట. ఫ్రెండ్స్, వీడియో చూశారు కదా, ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ అయితే ఇవ్వట్లేదు. అలాగే కొత్తగా చూసిన వారైతే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివ్లో ఉంచుకోండి. మరిన్ని వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది అనమాట. Thank you, bye.